శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ 2వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో రాశిలోకే ప్రవేశించబోతున్నటువంటి శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మకర రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతిగా ఒక కేంద్రానికి కోణానికి ఆధిపత్యం వహించడం వల్ల స్వతంత్రంగానే శుక్రగ్రహానికి శుభ ఫలితం ఇచ్చే అధికారం ఏర్పడుతుంది. ఇది కేవలం మకర రాశి వారికే వర్తిస్తుంది. అటువంటి యోగకారకుడైనటువంటి శుక్రుడు రాశిలోకి ప్రవేశించడం అన్నది జాతకుడికి మళ్ళా ఒక సుమారుగా ఒక సంవత్సరం తర్వాత ఒక శుభ దినాలు ప్రారంభమైనట్టు చెప్పచ్చు. అంటే ఇప్పుడు ఈ రాశి వారికి దశమాధిపతిగా రాశిలో ప్రవేశించడం వల్ల జాతకుడు వృత్తిలో అనూహ్యంగా అభివృద్ధి సాధించడం జరుగుతుంది. అలాగే ఎవరి యొక్క సహకారం లేకుండా స్వతంత్రంగా తన యొక్క ప్రతిభతోనే ఏదైనా ఉపాధి అవకాశాలు పొందడం, తన టాలెంట్ని రుజువు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి జాతకుడికి అనుకూలిస్తూ ఉంటుంది. శుక్రగ్రహం ఎక్కువగా కళారంగం, TV, media, cinema, finance, automobile రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ గ్రహ ప్రభావం కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ సినిమా, టీవీకి సంబంధించిన వాళ్ళకి ఈ శుక్రగ్రహం ఈ మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల మకర రాశిలో ఉన్న వాళ్ళకి సాధారణంగా మంచి కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. తన యొక్క టాలెంట్ రుజువు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. సో ఇంకా అలాగే ఏంటంటే శుక్రుడు రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడికి వివాహం చేసుకోవాలనే ఆలోచన కలగడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా ఏదో ఒక కారణంతో వివాహాన్ని వాయిదా వేస్తున్నవారు ఈ సమయంలో మరి వివాహం చేసుకోవాలనే ఆలోచన రావడం, దానికి అనుగుణంగా ప్రయత్నాలు చేయడం వల్ల మరి సప్తంలో ఉన్నటువంటి కుజగ్రహ స్థితి కూడా జాతకుడి మీద ప్రభావం చూపి ఏదో విధంగా అది వృత్తిరీత్యాను, ప్రయాణాల వల్ల, చిన్ననాటి స్నేహితురాలు ఎవరో ఒకరు పరిచయమై అది పెళ్లి చూపుల దాకా వెళ్ళడం, అది వివాహం నిర్ణయం అవడానికి ఈ గ్రహస్థితి జాతకులకు అనుకూలిస్తుంది. అని మొత్తం మీద ఒక వృద్ధిగా వృత్తిలో స్థిరపడడానికి కారణమవుతుంది. వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఫర్ the same time ఏదైనా వివాహపరంగా ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు కొంతకాలం పాటు పరస్పరం ఇష్టపడి ప్రేమించుకొని ఏదో కారణం వల్ల దూరమైన వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ సందర్భంలో, అంటే ఇంచుమించుగా ఈ డిసెంబర్ నెలలో మళ్ళీ ఏదో ఒక సందర్భంలో కలుసుకొని పరస్పరం వాళ్ళ యొక్క క్షమాపణలు తెలుపుకొని మళ్ళా జీవితంలో ఒకటే మళ్ళా కొత్తగా వాళ్ళ యొక్క సక్సెస్ని ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ఏదైనా ఇది మకర రాశి వారికే ఫేవర్గా ఉంటుంది. అవతల వాళ్ళే వచ్చి వీళ్ళని బతిమాలల్లా లేదంటే వాళ్ళు తప్పు ఒప్పుకొని మళ్ళీ వీళ్ళతో కలవడానికి ప్రయత్నం చేస్తే 100% వీళ్ళు అంగీకరించి వీళ్ళకి ఫేవర్గా మారడం జరుగుతుంది. సో అలాగే ఆర్థిక సంబంధించిన విషయాల్లోనూ వృత్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి విలువైనటువంటి ఆభరణాలు, మంచి బట్టలు, నగలు ఇవన్నీ కూడా సమకూరి ఒక అట్రాక్షన్ వాళ్ళలో పెరగడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎక్కడికెళ్ళినా అందరి దృష్టి వాళ్ళ మీద పడుతుంది. అలాగే ఇది సెలబ్రిటీ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలిస్తుంది, అలాగే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా పెళ్లి చూపుల్లో అటెండ్ అవుతే 100% అవతల వారికి నచ్చి వివాహానికి ఒక గ్రీన్ సిగ్నల్ రావడం జరుగుతూ ఉంది. ఇంక ఇది పక్కన పెడితే పంచమాధిపతిగా శుక్రుడు రాశిలో ప్రవేశించడం వల్ల ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ యొక్క విద్యలో మంచి గురువు రావడం, వాళ్ళ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది చరరాశి అవ్వటం వల్ల ఏంటంటే ఎక్కువగా విద్య కొరకు కానీ, ఏదైనా కొత్త విషయం తెలుసుకోవడానికి కానీ, ఏదైనా ట్రైనింగ్ నిమిత్తం ఏదైనా దూర ప్రాంతంలో కానీ వాళ్ళు కొన్నాళ్ళ పాటు ఒక గురువు యొక్క ఆశ్రమంలోనూ గురువు యొక్క రక్షణలో ఉండి వాళ్ళు విద్యలో ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి జాతకుడికి అనుకూలించే అవకాశం ఉన్నది. సో ఇంకా అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మరి తొందరలోనే శుక్రుడు అంటే ఇంచుమించుగా ఈ డిసెంబర్ 29 నుంచి నెమ్మదిగా కుంభరాశిలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి శనిగ్రహంతో కలవడం వల్ల జాతకుడికి వ్యక్తిగతంగా స్త్రీలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం లేదా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి శుక్రుని యొక్క స్థితి డిసెంబర్ 29 వరకు, దాని తర్వాత కుంభంలో ప్రవేశించడం, ఇవన్నీ కూడా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఆర్థిక పరంగా స్థిరపడడానికి, కుటుంబ పరంగా ఒక కుటుంబం ఏర్పడడానికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలించే అవకాశం ఉంది. మొత్తం మీద మకర రాశి వారికి శుక్రుడు ఒక మంచి మార్పుని తేవడం అన్నది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకరాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుని యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా, సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం, ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది 1 ఇంచి 2 ఇంచుల పరిణామంలో కానీ, స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ, స్త్రీ శాపం కానీ, మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.